హాయ్ ఆల్. సో ఈరోజు అయితే స్టాక్ డిస్పాచ్ చేస్తున్నామండి. ఇది సాటర్డే సేల్ అయిన స్టాక్ అన్నమాట. సో సాటర్డే కంప్లీట్లీ నియర్లీ మనం మొత్తం బల్క్ డిస్పాచ్ చేసే, సో కొన్ని లేట్ అయిపోయినాయి. సో ఈ రోజు చూపిస్తున్నాను. ఆ రోజు అయితే అసలు వీడియోస్ తీయడమే అవ్వలేదు. సో మనం చూపించిన రెడీమేడ్ బ్లౌజెస్ అండ్ ఈ రోజే పోస్ట్ చేసాం పిచ్వాయి డిజైన్స్ అండ్ అలానే మన దగ్గర ఉన్న ఈ డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా. అండ్ ఈ మైసూర్ క్రేప్ సిల్క్లో డిజిటల్ ప్రింటెడ్ అండి. ఎంత క్రేజో మన దగ్గర ఈ శారీస్ ఆల్మోస్ట్ స్టాక్ అవుట్ అయిపోయినాయి. చాలా రిక్వెస్ట్ చేశారు, బట్ మనమైతే ఒక సిక్స్ మాత్రమే ఇస్తున్నాము. అండ్ ఈ పట్టు శారీ అండి, ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేసేస్తారు మన ఫాలోవర్స్. సో ఇందులో అన్ని కలర్స్ కూడా తీసేసుకున్నారు. అండ్ ఇంకా చాలా డిజైన్స్ పట్టు శారీ కలెక్షన్స్ చూస్తున్నారు కదా, అన్ని bridal collection very budget friendly అండి. సో హ్యాపీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కూడా మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి కలెక్షన్. అండ్ వీటితో పాటు regular wear, Pichwai designs and embroidery works, designer concept. And ఈ శారీస్ చూసారా, మహేశ్వరి సిల్క్ శారీస్, నిజాం బార్డర్, మంగళగిరి చెక్స్, మంగళగిరి పట్టు శారీస్ అండ్ ఇప్పుడు ఫుల్ వైరల్ ట్రెండ్ అవుతున్న శారీస్ కలెక్షన్స్ అండి. ఇవి కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. సో శాంపిల్కి తీసుకున్నారు ఈ శారీస్. ఇలానే మీకు కూడా సేల్ పర్పస్కి కావాలి అనుకున్నా, రీసెల్లింగ్ చేద్దాం అనుకున్నా తప్పకుండా మన స్టోర్ని విజిట్ చేయండి. అండ్ దసరా వస్తుంది కాబట్టి ఒకవేళ ఫెస్టివల్ కలెక్షన్ కావాలి అన్నా కూడా తప్పకుండా విజిట్ చేయొచ్చు. అండ్ గ్రూప్లో జాయిన్ అయితే కలెక్షన్ మీకు అప్ టు డేట్ వచ్చేస్తూ ఉంటాయి. Thank you so much.